గురుభ్యో నమః. హరి ఓం. ఈ యొక్క కామాఖ్య సింధూరం అంటే ఈ యొక్క కామాఖ్య సింధూరం పైన ఈ యొక్క మంత్రాన్ని మీరు చదివి ఆ కుంకాన్ని మీ నుదుటిన పెట్టుకొని మీరు ఏ స్త్రీ ఎదురుగా అయితే మాట్లాడతారు, ఏ స్త్రీ ఎదురుగా అయితే మీరు వెళ్తున్నా సరే, లేదా స్త్రీ మీ ఎదురుగా వస్తున్నా సరే, ఆ స్త్రీ మీ వైపు చూసే విధంగా మీరు చేస్తే చాలు. కుమ్ముల తిరిగిన ఆడదైనా సరే, మిమ్మల్ని చీచన్న స్త్రీ అయినా సరే, ఎటువంటి స్త్రీ అయినా సరే మీకు దాసోహం అవటం జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఈ యొక్క కామాఖ్య సింధూరం గురించి ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. చాలా పవర్ఫుల్ గల సింధూరం. అయితే ఈ యొక్క ఈ యొక్క సింధూరాన్ని మనం ఏ విధంగా ఒక మంత్రం ద్వారా మనం సిద్ధి పొందవలసి ఉంటుంది, దాని గురించి మనం తెలుసుకునే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శక్తిపీఠాల్లో కామాఖ్య దేవి శక్తిపీఠం అనేది ఇది వచ్చేసి అస్సాంలో ఉందన్నమాట. అక్కడ ఈ యొక్క ఆ యొక్క రూపంలో అమ్మవారు అక్కడ వెలిసి ఉందన్నమాట. అయితే అక్కడ నుండి సింధూరం అనేది అన్ని అన్ని తంత్ర మంత్ర ప్రయోగాలకు ఆ యొక్క సింధూరాన్ని ఉపయోగిస్తారు. ఎక్కువగా ఆ యొక్క సింధూరాన్ని వశీకరణకి ఉపయోగిస్తారు అన్నమాట. అయితే ఈ రోజున మీకు ఇది తెలియజేసేది ఏంటంటే ఆ యొక్క సింధూరంతో మీరు ఏ విధంగా ఒక స్త్రీగా పురుషునిగా మీ కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చునో తెలియజేసే వశీకరణ అన్నమాట ఇది. అయితే ఈ యొక్క కామాఖ్య సింధూరాన్ని మనం ఏ విధంగా ఒక స్త్రీ మీద ఉపయోగించాలి అనే దాని గురించి మనం తెలియజేసుకుందాం. ఈ యొక్క సింధూరం వచ్చేసి మనం శనివారం రోజున ఈ యొక్క ప్రయోగం అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క సింధూరం అనేది మనకి పూజా సామాను కొట్టుల్లో దొరికిద్దా అంటే పూజా సామాను కొట్టుల్లో దొరికిద్ది, కానీ ఒరిజినల్ దొరికిద్దో దొరకదో మనకైతే తెలియదు. ఒరిజినల్ అయ్యి ఉండాలన్నమాట. ఒరిజినల్ అంటే మీకు నెంబర్ వన్గా పనిచేసిద్ది. మాకు ఒరిజినల్ ఎక్కడ దొరికిద్ది అంటే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటే మీకు వచ్చింది. లేదు అనుకుంటే మీరు మన కొట్టుల్లో ఏ ఏ కామాఖ్య సింధూరం అయితే మీకు ఇస్తారో ఆ యొక్క సింధూరాన్ని మీరు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క ప్రయోగం వచ్చేసి మీకు చెప్పిన శనివారం రోజున చేయవలసి ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే మీరు ఈ యొక్క ప్రయోగం చేసేటప్పుడు మీకు మీ గది అనేది ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఫ్రీగా ఉండే విధంగా చూసుకోండి. ఎందుకంటే ఈ యొక్క ప్రయోగం అనేది ఒక మంత్ర ప్రయోగంతో మనం చేయవలసి ఉంటుంది. అంటే మీ ముందు సింధూరాన్ని పెట్టుకొని దాని మీద మనం ఈ యొక్క మంత్రం చదవటం వల్ల ఆ యొక్క సింధూరంలో వశీకరణ శక్తి అనేది ఏర్పడింది అన్నమాట. ఆ విధంగా ఏర్పడ్డ ఆ యొక్క కుంకాన్ని మనం నుదిటిన ధరించడం వల్ల మీకు తెలియకుండానే, ఎదుటి వాళ్ళకి తెలియకుండా మీలో ఒక వశీకరణ శక్తి అనేది మీ ముఖంలో కనపడటం అనేది జరిగింది అన్నమాట. ఆ విధంగా ఈ యొక్క వశీకరణ అనేది మీకు తయారైద్ది అన్నమాట. అయితే దీన్ని మనం స్త్రీ ఎదురుగా ఉన్నప్పుడు పెట్టుకోవాలా, లేకపోతే స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు పెట్టుకోవాలా, లేకపోతే ఎట్లా అని మీకు నేను క్లారిటీ తెలియజేస్తాను. ఈ యొక్క కుంకాన ఈ యొక్క కామాఖ్య సింధూరం అనేది మీ నుదుటిన ధరించి మీరు ఏ స్త్రీతో మాట్లాడుతున్నా సరే ఆ యొక్క స్త్రీ మీకు తెలియకుండానే మీ మాటలకు అట్రాక్షన్ అయిపోయి మీకు వశమవటం జరిగిద్ది. లేదు అనుకుంటే మీరు వెళ్ళేటప్పుడు కానీ వచ్చే దారిలో కానీ ఆ యొక్క స్త్రీ మీతో ఎటు తిరిగి మాట్లాడతలేదు, మాకు ఆ స్త్రీకి ఎటువంటి మాటలు లేవు, కానీ డైలీ నన్ను చూస్తూ ఉంటుంది అన్నప్పుడు మీ ముఖం మీద ఈ యొక్క సింధూరం అనేది కనపడాలన్నమాట. ఆ విధంగా కనపడ్డప్పుడు ఆ యొక్క సింధూరం అనేది ఆ యొక్క స్త్రీని మీ వైపు ఒక అయస్కాంతం లాగా లాగి వేసిద్ది అన్నమాట. లాగి వేసినప్పుడు ఆ యొక్క స్త్రీ మీకు అనుకూలంగా మారిపోయి మీకు వశం అవటం అనేది జరిగింది. అదేవిధంగా భార్య భర్తలు అయితే దీన్ని భార్య గారి భర్తలు తరచూ గొడవలు పడుతూ ఉంటారు. సో అటువంటి వాళ్ళు ఎవరైనా సరే అటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క కామాఖ్య సింధూరాన్ని మీరు కానీ మీ భార్య గారి మీ దృష్టిని పెట్టుకొని మీ మీరు మాట్లాడుకుంటూ ఉన్నట్లయితే మీ మధ్య ఎటువంటి గొడవలు కానీ ఎటువంటి తగాదాలు కానీ లేకుండా కలిసిమెలిసి ఆనందంగా ఉండిపోవటం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఈ యొక్క కామాఖ్య సింధూరం ఏ విధంగా సిద్ధి పొందవలసి ఉంటుందంటే, మీరు శనివారం రోజున చెప్పే శనివారం రోజు సాయంత్రం పూట మీ కార్యకలాపాలన్నీ అయిపోయిన తర్వాత మీరు దీన్ని మీ పూజా మందిరంలో కూర్చొని కూర్చున్న తర్వాత ఏం చేస్తారంటే ఐదు తమలపాకు తెచ్చుకోండి. అవి బాగా మంచిగా ఉండాలన్నమాట. ఐదు తమలపాకు తెచ్చుకొని ఐదు తమలపాకుని ఈ విధంగా కింద పరచండి. కింద పరిచిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ ఐదు తమలపాకు మీద మీరు ఐదు రకాల స్వీట్లు పెట్టాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐదు రకాల స్వీట్లు పెట్టండి. స్వీట్లు పెట్టేసి మీరు ఏం చేస్తారంటే మీ ముందు ఒక ఎర్రని వస్త్రం వేయండి. ఒక ఎర్రని వస్త్రం వేసి దాని మీద మీరు ఈ యొక్క కామాఖ్య సింధూరం అనేది పొడిగా వస్తే పర్వాలేదు, ఒకవేళ గడ్డగా వచ్చిందనుకో దాన్ని ఎర్రని వస్త్రంలో పెట్టి ఏదన్నా రాయి తీసుకుని దాన్ని పొడి చేయాలి. అంటే విడిగా దాన్ని పొడి చేయకూడదు, వస్త్రంలో పెట్టి దాన్ని మెత్తగా నూరాలన్నమాట. ఆ విధంగా ఒక ఎర్రని వస్త్రంలో ఈ యొక్క కామాఖ్య సింధూరం పెట్టేసి బాగా మెత్తగా నూరిన తర్వాత దాన్ని ఒక గిన్నె దాన్ని ఆ యొక్క వస్త్రంలో పెట్టండి. ఆ వస్త్రంలో పెట్టేసి దాని ఎదురుగా మీరు ఐదు తమలపాకులు పెట్టండి. తమలపాకులు ఐదు రకాల స్వీట్లు ఒక్కడొక్కడు దాని మీద పెట్టండి. పెట్టిన తర్వాత అక్కడ మీరు వచ్చేసి ధూపం అంటే ధూపం వెలిగించాలి, కడ్డీ సాంబ్రాణి కడ్డీలు వెలిగించాలి. అదేవిధంగా ఒక మట్టి ఒక మట్టి ప్రమిదలో నూనె పోసి ఒక దీపారాధన చేయండి. ఇది మీకు ఎటువంటి ఫోటోలు గిట్టలు ఏం అవసరం లేదు మళ్ళీ. అదేవిధంగా ఆ ఎర్రని వస్త్రం అనేది కామాఖ్య సింధూరం ఉండిద్ది కాబట్టి మీరు అవన్నీ మీ ముందు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే నేను వీడియో మీద ఇచ్చే ఒక మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు చదవాలన్నమాట. ఇరవై ఒక్కసార్లు చదివిన తర్వాత ఒకసారి మంత్రం చదవటం దాని మీద ఆ యొక్క కుంకుమ మీద అని ఊదాలి. మళ్ళీ ఒకసారి మంత్రం చదవటం ఆ కుంకుమ మీద అని ఊదాలి. ఈ విధంగా మీరు ఈ యొక్క మంత్రాన్ని చదవటం వల్ల ఈ యొక్క కుంకానికి ఆ యొక్క వశీకరణ శక్తి అనేది ఏర్పడి ఈ యొక్క మంత్రం సిద్ధి పొందుతారు. సిద్ధి పొందిన తర్వాత ఆ యొక్క కామాఖ్య సింధూరం ఆ యొక్క ఎర్రని వస్త్రం నుండి దాన్ని శుభ్రంగా ఒక ఏదైనా ఒక గిన్నెలోకి దాన్ని సేకరించుకోవాలి. సేకరించుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే దాన్ని ఎప్పుడైతే మనం బయలుదేరుతామనగా ఇంటికాడ పెట్టుకో బయలుదేరుతామనగా సిద్ధి పొందిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు ఏ స్త్రీతో అయితే మీరు ఏ స్త్రీని అయితే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో మీరు ఉద్యోగం చేసే కాడ కానీ లేకపోతే ఆఫీసులో కానీ బిజినెస్లో కానీ ఎక్కడైనా సరే ఆ స్త్రీ ఉందనుకున్నప్పుడు ఈ యొక్క కుంకాన్ని మీరు నుదుటిన పెట్టుకొని ఈ మంత్రాన్ని మూడు సార్లు చదువుకొని మీరు బయటికి వెళ్ళినట్లయితే ఏ స్త్రీ అయితే మీ వైపు చూసి మీతో మాట్లాడిద్దో ఆ స్త్రీ ఎంతమంది అయినా సరే మీకు దాసోహం అవడం అనేది జరిగింది అన్నమాట. కామాఖ్య సింధూరంతో ఒక స్త్రీ పురుష వశీకరణ గురించి మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క మంత్రం వచ్చేసి నేను వీడియో మీద ఇస్తాను. మీరు ఈ యొక్క మంత్రాన్ని ఉపయోగించి నేను చెప్పిన ప్రకారం మీరు చేసుకున్నట్లయితే వాళ్ళ స్త్రీలైన పురుషులు ఎవరైనా సరే మీకు దాసోహం అవ్వ అవ్వాల్సిందే. ఈ యొక్క కామాఖ్య సింధూరంతో ఒక వశీకరణ మంత్ర ప్రయోగం అన్నమాట. అయితే ఎవరైనా సరే ఇటువంటి ప్రయోగాలు చేసేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచన చేసి మంచిని ఉద్దేశించి చేయండి.